ప్రతి మనిషి ప్రపంచం మారాలని కోరుకుంటాడు. కానీ మనలోని లోపాలను మార్చుకోవాలని ఎప్పుడైనా ఆలోచించామా? మనలోని చిన్న తప్పులు, చెడు అలవాట్లు, అహంకారం ఇవే మనకు అడ్డుకట్టలు. మనం మారితేనే మన చుట్టూ ఉన్న ప్రపంచం మారుతుంది. తనను తాను సంస్కరించిన వ్యక్తికే ఇతరులను సంస్కరించే అధికారం లభిస్తుంది. నీ ప్రవర్తనే నీ బోధన అవుతుంది. నీ జీవితం నీ సందేశం అవుతుంది. నీ మాటల కన్నా నీ ఆచరణలోనే శక్తి ఉంది. మార్పు చిన్నదైనా నీతో మొదలుపెట్టు. ప్రతిరోజు నీలో కొత్త వ్యక్తిని సృష్టించు. నిన్నటి నిన్ను మించిపోవడమే నిజమైన విజయం. తనను తాను గెలిచిన వాడు ప్రపంచాన్ని గెలుస్తాడు. నువ్వు మారి చూడు, ప్రపంచం నీ మార్పును చూసి మారిపోతుంది. మార్పు నీతోనే మొదలవ్వాలి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదము. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మరియు ఇలాంటి టాపిక్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.